V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్గా.
ఆ CPR ఏ టైంలో ఉపయోగించాలి, ఎలాంటి పేషెంట్లకి దాన్ని వినియోగించాలి, అది ఎలా చేయాలి అనే విషయం మీద డాక్టర్ గారిని అడుగుదాం. మరి వి కార్డియాక్ హాస్పిటల్స్ చైర్మన్ డాక్టర్ కొత్తప శ్యాంప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ CPR మీద ఏంటో ఆ వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి డాక్టర్ గారు.
అందరికీ నమస్కారం అండి. CPR అంటే రిససిటేషన్. సో హార్ట్ ఆగిపోయినప్పుడు అప్పుడు మనం తీసుకునే చర్య CPR అంటాం. సో అదేంటంటే మనం కొన్ని సందర్భాలు వెళ్తుంటే మనతో పాటు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సడన్గా మన కొలీగ్ ఆర్ సంబడి పడిపోవచ్చు, సడన్గా కింద పడిపోతారు. సో అలాగప్పుడు సో సమ్ క్రౌడీ ప్లేసెస్లో ఉన్నప్పుడు సమ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఒత్తిడి వల్ల అటు ఇటు హడావిడిలో వాళ్ళకి ఆ టైంలో ఆ టెన్షన్ పడి బీపీ పల్స్ పడిపోయి హార్ట్ అయిపోవచ్చు. సో ఆ టైంలో సో ఇట్లా క్రౌడీ టెంపుల్స్ కానీ ఎక్కడ ఉన్నప్పుడు స్టాంపీడ్స్ జరిగే చోట ఇట్లా పేషెంట్ కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంతమంది హార్ట్ అటాక్స్ ఉన్నోళ్ళు సడన్గా పడిపోవటం జరగచ్చు. ఇంకా ఏమన్నా వేరే ప్రాబ్లమ్స్ ఎరిథీమియాస్ అంటాం. సో అలాంటి వాళ్ళు కూడా సడన్గా పడిపోతారు. సో అలాంటి పడిపోయినప్పుడు వెంటనే CPR చేస్తే వాళ్ళ లైఫ్ సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది.
సార్ డాక్టర్ గారు, ఇప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది సార్. ఈ CPR చేసేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ప్రెజర్ ఇస్తారు బాగా. అది ఎంతవరకు ప్రెజర్ ఇవ్వాలి? కొంత గట్టిగా ఇస్తే అసలు హార్ట్కే ప్రమాదం ఉండేది, లేకపోతే బోన్స్ ఇరిగే ప్రమాదం ఉంది. అది ఎంతవరకు ఇవ్వాలి? ట్రైనింగ్ మరి ప్రత్యేకంగా తీసుకోవడానికి కుదరదు, రోడ్డు మీద పడిపోయాడు, ఆ బీటింగ్ ఎలా ఉంటుందో తెలియదు. ఆ టైంలో ఎవరు పడితే వాళ్ళు ఇవ్వచ్చా? కొంచెం తెలిసిన వాళ్ళు ఇవ్వాలా, ఇలా లేకపోతే ఎలాంటి ప్రెజర్ ఇస్తే బాగుంటుంది? అది కూడా చెప్తే బాగుంటుంది డాక్టర్.
యాక్చువల్గా ట్రైన్ పర్సన్స్ ఇవ్వాలండి. కాకపోతే మీరు అన్నట్టు అందరికీ ట్రైనింగ్ ఉండదు, అవగాహన ఉండదు కాబట్టి ఎమర్జెన్సీ కోసం ఇవ్వాలి కాబట్టి సో అప్పుడు మనం ఏంటంటే హ్యాండ్స్ రెండు స్ట్రైట్గా ఉండాలండి. ఎల్బోస్ బెండ్ చేయకూడదు. మనకి షోల్డర్స్ ఉంటుంది, షోల్డర్స్ నుంచి ప్రెషర్ రావాలన్నమాట. ఇట్లా రెండు హ్యాండ్స్ ఒక చేయి మీద ఒక చేయి పామ్ అంటాం, దాని మీద పెట్టి స్ట్రైట్గా పెట్టి ప్రెషర్స్ స్టెర్నమ్ అంటాం. ఇక్కడ స్టెర్నము ఇక్కడ రెండిటి మధ్యలో 2/3 ప్లేస్లో ఇక్కడ పెట్టి రెండు ఇట్లా ఒకదానిపైన పెట్టి హ్యాండ్స్ రెండు స్ట్రైట్ ఇట్లా పెట్టి అక్కడ నుంచి షోల్డర్ నుంచి ప్రెషర్ ఇవ్వాలి. అంటే స్ట్రైట్గా పెట్టాలండి. ఇట్లా పెట్టి ఆ ప్లేస్లో పెట్టి చేస్తే మీకు అప్పుడు CPR start అవుతుంది. అది కూడా మీకు షోల్డర్స్ నుంచి ఇస్తే అంత ప్రెషర్ కూడా కరెక్ట్గా వస్తుందండి. ఎల్బో నుంచి ఇస్తే మీకు హ్యాండ్స్ స్ట్రెయిన్ అవుతాయి, మీకు ప్రెషర్ కూడా సరిగ్గా రాదు. ఎందుకంటే ఇక్కడ బోన్ ఉంటుంది కదా, బోన్ నుంచి మనం హార్ట్కి ప్రెషర్ ఇస్తున్నాం అనమాట. సో ఆ హార్ట్కి ఆ ప్రెషర్ వెళ్ళాలంటే సో అట్లా చూసుకొని యాక్యురేట్గా ఇవ్వాలి. కొంతమంది సన్నటోళ్ళు ఉంటారు, లావటోళ్ళకైతే కొంచెం స్టామినా ఉంటుంది, ప్రెషర్ ఎక్కువ వస్తుంది. సో వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకి స్టామినా ఉంటే కొంచెం ప్రెషర్ వాళ్ళకి అసెస్మెంట్ ఉండేదాన్ని బట్టి ఇచ్చుకోవచ్చు. పేషెంట్ లావుగా ఉంటారు, సన్నటోళ్ళు ఉంటారు, కొలాప్స్ అయ్యేవాళ్ళు. సన్నటోళ్ళు అనుకోండి వాళ్ళకి కొవ్వు శాతం తక్కువ ఉంటుంది, సో వాళ్ళకి ప్రెషర్ కొంచెం తక్కువ ఇచ్చి చేయాలి. లావటోళ్ళు ఒబేస్ పేషెంట్స్ అయితే కనుక కొంచెం ఇంకొద్దిగా ప్రెషర్ ఎక్కువ ఇచ్చి చేయాలి.
అంటే డాక్టర్ గారు, CPR చేసేటప్పుడు అంటే పేషెంట్ అంటే నా ఉద్దేశంలో మీరు మొన్న క్రికెట్ మ్యాచ్లో గ్రౌండ్లో జనం అంతా పరిగెత్తినప్పుడు తొక్కిసలాట జరిగింది. అలా జరిగినప్పుడు కొంతమంది తెలియకుండా పడిపోయి అన్కాన్షియస్లోకి వెళ్ళారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఉపయోగపడుతా, లేకపోతే హార్ట్ పేషెంట్స్ అంటే అతనికి హార్ట్ పేషెంట్ అని మనకు తెలియదు, కానీ హార్ట్ పేషెంట్స్ పడిపోతే అట్లాంటి వాళ్ళు కూడా ఇవ్వచ్చా? ఎలాంటి పేషెంట్స్కి ఇది ఇస్తే కరెక్ట్గా ఉంటుంది? లేకపోతే ఎవరు పడితే వాళ్ళు రోడ్డు మీద పడిపోయినోడు కల్లా CPR నొక్కితే కష్టం కదా. దయచేసి దాని గురించి చెప్పండి.
అదే అండి, అంటే మనకు పడిపోయిన ఎవరు ఏ కండిషనో మనకు తెలియదు అండి, అతనికి ఉన్నది ఎవరికి తెలియదు. సో మనకేంటంటే మన కళ్ళ ముందు పర్సన్ పడిపోయారంటే మనం వాళ్ళకి CPR చేయటం అనమాట. ఏ కండిషనో తెలియదు మనకి, హార్ట్ కండిషన్ అవ్వచ్చు, ఆ టెన్షన్ ఒకటి ఉందా అన్నట్టు ఆ ప్రెషర్స్, ఆ స్టేడియంలో ఆ ప్రెషర్స్లో బీపీ పడిపోయి పల్స్ పడిపోయి హార్ట్ అయిపోద్ది, అలాంటి కండిషన్ అవ్వచ్చు. కొంతమంది హార్ట్ అటాక్స్, కార్డియాక్ పేషెంట్స్కి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు హార్ట్ సన్నబడుతుంది అనమాట, మజిల్ సన్నబడుతుంది. అలాంటి వాళ్ళకి ఎరిథియమస్ వస్తాయి, హార్ట్ ఫాస్ట్ కొట్టుకోవటం జరుగుద్ది, ఒక్కోసారి సడన్గా పల్స్ జీరో అయిపోద్ది. సో అలాంటప్పుడు ప్రెషర్ ఇస్తే పల్స్ ఫుల్గా జీరో వచ్చిందంటే 30 వచ్చి స్లోగా పడిపోయి జీరోకి వస్తుంది. సో అలా పడిపోయినప్పుడు అలా ప్రెషర్ ఇస్తే ఆ CPR వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే ఉంటుంది అన్నమాట, వాళ్ళ లైఫ్ సేవ్ చేసే అవకాశం ఉంటుంది.
సార్ డాక్టర్ గారు, కొంతమందిని మేము చూస్తూ ఉంటాము, ఎమర్జెన్సీగా అంబులెన్స్లో తీసుకొని మీ హాస్పిటల్ ముందుకు వచ్చినప్పుడు హడావుడిగా స్ట్రెచ్చర్ మీద తీసుకొని లోపలికి తీసుకురాగానే కరెంటు పెట్టెలాగా ఉంటాయి, కరెంట్ షాక్ ఇస్తూ ఉంటారు. అవి చూస్తూ ఉంటే ఇస్త్రీ పెట్టెలాగా ఉంటాయి. ఆ రెండు పట్టుకొని మీరు అతను ప్రెజర్ ఇస్తూ ఉంటారు. అది ఏ టైప్లో, ఏ టైంలో, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఆ కరెంట్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తారు సార్?
అదే అండి, షాక్ అంటే డీఫిబ్రిలేషన్ అంటామండి మా టర్మ్స్లో. అదేంటంటే it will deliver the షాక్ అంటే కరెంట్ అట్లా ఉంటుంది. 25 జౌల్స్, 10 జౌల్స్ నుంచి 200 జౌల్స్ దాకా షాక్ ఉంటుంది. బైఫేసిక్ అని, మోనోఫేసిక్ రకరకాలు ఉంటాయి. సో ఆ పేషెంట్ వచ్చినప్పుడు మేము కనెక్ట్ చేస్తాము. ఈసీజీ మానిటర్ కనెక్ట్ చేసి ఈసీజీ లీడ్స్ కనెక్ట్ చేస్తే మాకు రిథమ్ కనిపిస్తుంది. పేషెంట్కి పల్స్ ఎంత కొట్టుకుంటుందా, జీరో ఉందా, లేదా ఇందాక చెప్పిన ఫాస్ట్గా ఇర్రెగ్యులర్ వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అంటాం. అదొక పైకి కిందికి అట్లా స్పైక్స్లా అప్ అండ్ డౌన్ ఉంటాయి అన్నమాట. సో ఆ కండిషన్ బట్టి అప్పుడు షాక్ ఇస్తాం. ఆ స్పైక్స్ వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్, వీటీస్ అంటాం. అలాంటప్పుడు షాక్ ఇస్తాం. అదేంటి ఫాస్ట్ కొట్టుకున్నప్పుడు లోపల కవాటాలు మాత్రమే కదులుతాయండి, మజిల్ మూమెంట్ తక్కువ ఉంటుంది. సో అప్పుడు పేషెంట్కి ఆ బీపీ పల్స్ పడిపోతాయి మళ్ళీ. సో అట్లా షాక్ ఇచ్చినప్పుడు ఆ లోపల కవాటాల ఇర్రెగ్యులర్ రిథమ్ అనేది నార్మల్ అవుతుంది. నార్మల్ అయ్యి మళ్ళీ వాళ్ళకి మజిల్ కొట్టుకోవటం, కండరం కొట్టుకుంటుంది, మళ్ళీ బ్లడ్ ఫ్లో స్టార్ట్ అవుతుంది అనమాట. సో అదే ఒకటి కండిషన్ ఇస్తాము. ఇంకా హార్ట్ పల్స్ ఇది సడన్గా ఎలక్ట్రిక్ షాక్ వస్తుంది. ఎలక్ట్రిక్ షాక్ వచ్చి సడన్గా అయినప్పుడు గుండె పల్స్ ఆగుతాయి. అలాంటి టైంలో కూడా షాక్ ఇస్తాం. అలాంటి కండిషన్లో కూడా వాళ్ళు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో మీరు కూడా చూసే ఉంటారు టీవీలో చాలామంది డాన్స్ చేస్తూ ఉంటారు. ఆ డాన్స్ చేస్తా చేస్తా మధ్యలో హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయి స్టేజ్ మీద చచ్చిపోయిన సంఘటనలు ఉన్నాయి. కొంతమంది ఏమో హాస్పిటల్ దాకా తీసుకెళ్లేదాకా ఉంటున్నారు, కొంతమంది అసలు స్టేజ్ మీద చనిపోతున్నారు. వాళ్ళ వయసు చాలా తక్కువ. మరి అలాంటి సమయంలో అసలు ఎందుకు వాళ్ళకి తెలియక చేస్తున్నారా, తెలిసి కూడా చేస్తూ ఉన్నారా? ఎలాంటి పరిస్థితుల్లో ఈ హార్ట్ స్ట్రోక్ వస్తాయి సార్?
అది మీరు డ్యాన్స్ అంటే అదొక అథ్లెటిక్ హార్ట్ అంటామండి. అదొక కండిషన్ కార్డియాక్లో. వీళ్ళు ఏంటంటే కొన్ని జెనెటిక్లో జరుగుతాయి. జెనెటిక్ హెరిడిటరీలో కూడా కొన్ని కండిషన్స్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి రన్ అయ్యి తెలియకపోవచ్చు. సో అలాంటప్పుడు వాళ్ళు ఏ ఏ కండిషన్ అయినా అబోవ్ 20-30 ఇయర్స్ వాళ్ళకి రొటీన్గా కార్డియాక్ చెకప్స్ అనేది చేసుకుంటే ఎనీ యాక్టివిటీ అప్పుడు మనకి చేసుకునే ఎంత ప్రెషర్స్లో చేసుకోవచ్చు, మన బాడీ ఎంత స్ట్రెస్కి తట్టుకోగలదు అనేది మనకు అవగాహన వస్తుంది. మీరు అన్నట్టు వాళ్ళకి తెలియకుండా ఇన్నాళ్ళు ఉంటాయి. కొన్ని 30 ఇయర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు సడన్గా కొలాప్స్ అయి పడిపోతారు. సో అట్లా వాళ్ళు చూసినప్పుడు మేము హిస్టరీ ఎలిసిట్ చేస్తున్నప్పుడు మేము చూస్తే వాళ్ళకి ఒక కండిషన్స్ కనిపెడతాం. అథ్లెటిక్ హార్ట్ అని, మన హార్ట్ థిక్నెస్ బాగా ఉంటుంది అనమాట, చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఎరిథీమాస్ వస్తాయి అన్నమాట, ఎలక్ట్రికల్ డిస్టర్బెన్స్. అలా వచ్చినప్పుడు వీళ్ళు ఇలా డ్యాన్స్ అవి చేసినప్పుడు, ఏమైనా పరిగెత్తినప్పుడు కానీ, ఇంకేమైనా హెవీ వర్క్ చేసినప్పుడు వాళ్ళ హార్ట్ సడన్గా కొలాప్స్ అవుతుంది అనమాట. సో అట్లాంటివి కనిపెట్టాలంటే ముందుగా ఎర్లీ యంగ్ ఏజ్లో కూడా అట్లా వస్తాయి అన్నమాట అలాంటి కండిషన్స్. సో ఆ స్టేజ్ మనం ముందుగా ఏ ఏజ్ వాళ్ళైనా ఒక చెకప్ చేసుకుంటే రొటీన్గా మనకి హెల్ప్ఫుల్ అవుతాయి.
సార్, చివరిగా ఒకటి డాక్టర్ గారు, ఏంటంటే చాలామంది ఈ మధ్యకాలంలో హెల్త్ పర్పస్ తప్పనిసరిగా ఎక్సర్సైజ్ చేయాలి అనేటువంటి మోటివ్ వచ్చింది. ప్రతి వాళ్ళు వాకింగ్ లేకపోతే రన్నింగ్ లేకపోతే ఫిజికల్ యాక్టివిటీస్ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి జిమ్లకు వెళ్తున్నారు. ఈ జిమ్కి వెళ్ళేటువంటి వ్యక్తి ఎంతవరకు ఎక్సర్సైజ్ చేయొచ్చు? ఎందుకంటే స్పోర్ట్స్ మన్ అంటే అతను బాగా హెవీగా చేస్తాడు. హెల్త్ పర్పస్ చేసేవాళ్ళు మీడియంగా, మినిమంగా చేస్తూ ఉంటారు. దీనిలో చాలామంది ఏంటంటే అసలు జిమ్కి వచ్చి రాకముందే గబగబా ప్లేట్లు తీసుకొని ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, పడిపోతారు. కొంతమంది అసలు ఇక మళ్ళీ రారు. కొంతమందికి ఏమైనా ట్రబుల్స్ వస్తాయి కొన్ని. ఇవన్నీ రావడానికి ముందు అసలు ఎక్సర్సైజ్కి వెళ్ళేటప్పుడు ఏమైనా చెకప్ చేయించుకోవాలా, అసలు ఏంటి సార్ డాక్టర్ గారు?
మంచి క్వశ్చన్ అండి. కంపల్సరీ ఇప్పుడంతా అవగాహన పెరిగి అందరూ జిమ్స్ ఓపెన్ అవుతున్నాయి. మనం అందరూ ఒబేస్ పేషెంట్స్ చాలామంది చిన్న వయసు నుంచే లావుగా ఉంటాం. సో ఇవన్నీ చూస్తున్నాం. సో వాళ్ళు జిమ్కి వెళ్ళే ముందు compulsory cardiac checkup, ECG, echo, very normal blood test, sugar కానీ, బ్లడ్ పర్సంటేజ్, కిడ్నీ, క్రియాటిన్ అవన్నీ చేసుకుంటే వాళ్ళ బాడీ అనేది ఫిట్గా ఉంటుంది అనమాట. సో వాళ్ళు తీసుకుని వెళ్ళినప్పుడు సడన్గా ఏమైనా చేశారనుకో, ట్రైనర్ కూడా ఉంటే మంచిదండి. సో వాళ్ళు ఫస్ట్ అసెస్ చేసి ట్రైనర్ కూడా ఇవన్నీ టెస్ట్లు కూడా చూసుకొని, ఓకే వీళ్ళ కండిషన్ బాగుంది, బ్లడ్ తక్కువ ఉంటే లోడ్ ఎక్కువ పడుతుంది హార్ట్ మీద, సో అది చెక్ చేసుకోవాలి, అది ఫుడ్ అది ఇంప్రూవ్ చేసుకొని చేసుకుంటే మంచిది. హార్ట్లో థిక్నెస్ అంటాం, ఎథ్లెటిక్ హార్ట్ ఇందా చెప్పినట్టు హార్ట్ మజిల్ ఎల్బీ హైపర్ట్రోఫీ అంటాం. సో అది ఉంటే కనుక వాళ్ళకి ఎరిథీమాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అది ఉంటే కనుక వాళ్ళకి తక్కువ కార్డియాక్ ఎక్కువ స్ట్రెయిన్ కాకుండా వెయిట్స్ లిఫ్ట్ చేయకుండా చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అవి చేసుకొని వాళ్ళు ఏ పర్పస్ కోసం వెళ్తున్నారు ఫస్ట్ అది డిటర్మిన్ చేసుకోవాలి. ఎక్సర్సైజ్ మోటో ఏంటి, వెయిట్ లాసా, బాడీ బిల్డింగా, ఇంకేం పర్పస్, అది డిటర్మిన్ చేసుకొని వాళ్ళు ఆ ప్రకారం మీరు డిజైన్ చేసుకుని ఎక్సర్సైజ్ చేసుకొని చెకప్ చేసుకొని అది చేసుకుంటే మీకు బాడీ ఫిట్గా ఉంటుంది.
చూశారు కదా, డాక్టర్ గారు చెప్పినట్లయితే మనం పొరపాటున ఎక్సర్సైజ్కి వెళ్ళాల్సిందే తప్పదు, స్పోర్ట్స్ మన్ కావాలా లేకపోతే హెల్త్ పర్పస్ కావాలా లేకపోతే బాడీ స్ట్రిమ్గా ఉండడానికి చేయాలా, వీటిలో చేయడానికి మనం ఎంత ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుందో, మన బాడీ సహకరిస్తుందా లేదా, మన బాడీ ఎంతవరకు సహకరిస్తుంది అనే విషయాన్ని ముందు డాక్టర్ గారి దగ్గరికి వచ్చి చెకప్లన్నీ చేయించుకున్న తర్వాత మాత్రమే మనం ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్ళాలి. అలా కాకుండా వెళ్ళేటట్టయితే ఫర్దర్గా ఏ పొజిషన్లో ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలియదు. కాబట్టి అంటే ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ మొన్న సినిమా యాక్టర్ తమిళియన్ అట్లాగే ఆయన చనిపోయాడు, పుతిన్ రాజ్, ఎక్సర్సైజ్ చేస్తూ చనిపోయాడు. కాబట్టి ముందుగా డాక్టర్ గారిని సంప్రదించి తగినటువంటి టెస్టులు చేయించుకున్న తర్వాత మాత్రమే ఎక్సర్సైజ్కి వెళ్ళాలి అనేది డాక్టర్ గారు చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, రఘురామయ్య, TENALI NEWS.